ఎంత చక్కగా. అందుచేతనే నమక చమకములతో అభిషేకం చేయాలి శివునికి. నమక చమకములతో అభిషేకం చేస్తే ఆర్థిక సంపదలు కలుగుతాయి, దరిద్రం పోతుంది. ఆహార విశేషములు మీరు మా గృహములకు కలిగించెదరుగాక. పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది ఆహారం. ఆహారం అన్నం. ఆహారము అంటే తినే పదార్థాలు. అన్నము అన్నా కూడా తినే పదార్థమే. అన్నం అంటే సహజంగా మనం ఏమనుకుంటామంటే రైసు ఏదో పెట్టు, కాస్త అన్నం పెట్టు అంటే తెల్లనైన అనుకుంటాం. అన్నము అంటే కేవలము ఆ తెల్లనైనటువంటిదే కాదు. మన నిన్న చెప్పుకున్నాం మనం, మన వంటింట్లో ఉంటాయే ఆవాలు, గోధుమలు, జీలకర్రలు, ఇవన్నీ కూడా అన్నమే. ఒక అన్నంలో మనం కూరలు ఇవన్నీ కలుపుకుంటున్నామే, ఈ మొత్తాన్ని కలిపేనే అన్నం అంటాం. అన్నదానము అంటే ఇవన్నీ కలిపే, ఉత్త అన్నం కాదు. పులుసు కానీ, ములక్కాయలు కానీ, కూరలు కానీ, పసుపు కూడా వేస్తారు దాంట్లో. అలాగే ఆవాలు, మెంతులు ఇవన్నీ వేస్తారు. ఇవన్నీ కూడా అన్నమే. కాబట్టి ఈ అన్నం పరబ్రహ్మస్వరూపం. అన్నమును ధిక్కరించకూడదు. అన్నద్వేషం బ్రాహ్మణ ద్వేషం కనుక ఈ రెండు గనక కలిగింది అంటే ఆ కుటుంబం అభివృద్ధి చెందదు. పరిశీలించుకోండి. వంశం అభివృద్ధి చెందాలి, ఆరోగ్యం కలగాలి అంటే అన్నము మీద ప్రేమ ఉండాలి. అన్నం ఇంకా అన్నం తినాలి, అన్నం తినాలి అనేటువంటి కోరిక నీలో కలగాలి. ఆ వైశ్వానరుడు ఉన్నాడే, పొట్టలో ఉన్నటువంటి అగ్ని, ఆ అగ్ని ప్రజ్వరిల్లాలి, ఆకలవ్వాలి. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. మన పొట్టలో ఉన్నటువంటి ఆకలి కూడా అమ్మవారి స్వరూపమే, అయ్యవారి స్వరూపమే. అందుచేత నాకు చక్కని ఆకలి కావాలి. ఎంత గొప్పది. మనం అనుకుంటాం ఆకలి ఆకలి కదా, ఆకలి కూడా గొప్పదే. చక్కగా అన్నము తినాలి, ఆరోగ్యంగా ఉండాలి, భోజనము చెయ్యటం కూడా గొప్పదే. పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది ఆహారం. ఆహారం, ఆహార సమృద్ధి, అన్నశుద్ధికై మంత్రం తెలుసునా? పాక శుద్ధి, పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి, మూడు ఉండాలి శుద్ధులు. పాక శుద్ధి, పాత్ర శుద్ధి, పదార్థ శుద్ధి. గుర్తుపెట్టుకోండి. ఎంత గొప్ప విశేషాలుంటాయో వేదములలో మానవుడు బాగుపడడానికి. ముందు పాత్ర శుద్ధి ఉండాలి. పాత్రలు గనక కళాయి పట్టినా దానిలో అన్నం వండామనుకో పులుసు, అది తింటే వాంతులు వస్తాయి, అనారోగ్యం కలుగుతుంది. అందుకని గిన్నె శుభ్రంగా ఉండాలి పాత్ర.
మురికిగా ఉండకూడదు. ఇది కూడా ముఖ్యమే. ఏ పాత్రలో పడితే ఇది కూడా ముఖ్యమా అంటే ముఖ్యమే. పాత్రలు శుభ్రంగా ఉండాలి, తళతళలాడుతూ. ఆ పాత్రను శుభ్రంగా కడిగి వస్తువును కూడా కడిగి వండాలి. పాత్ర శుద్ధి. తర్వాత పాకశుద్ధి. వండటం కూడా ఒక గొప్పతనమే. వంకాయలు ఉన్నాయి అనుకోండి, మార్చారు, ఉపయోగం ఏముంది? కాకరకాయలు ఉన్నాయి, మార్చి వదిలిపెట్టారు, ఉపయోగం ఏమున్నది? దొండకాయలు ఉన్నాయి, మార్చాడు, పప్పు మొత్తం మాడిపోయిన పప్పు ఎవడు తింటాడు? అందుకని పాకము కూడా శుద్ధిగా ఉండాలి. ఆ పప్పు వేసుకుంటుంటే కూర నవ్వులుతూ ఉంటే ఆహా ఇంకొంచెం వేయండి అనాలి. అలా ఉండాలి. పాత్ర శుద్ధి, పాకశుద్ధి, పదార్థ శుద్ధి కూడా ఉండాలి. నువ్వు ఏ పదార్థాన్ని తినబోతున్నావో అది నవ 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 నవ. అందుకనే తాజా కూరలు అంటామే. కుళ్ళిపోయిన కూరలు, పురుగు పట్టినటువంటి కూరలు, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి కూరలు ఇవి భుజించకూడదు అంటుంది వేదం. ఎంత చక్కగా చెప్పాడో చూడండి. ఇది కూడా ఈశ్వర కరుణే. ఆహారం, ఆహార సమృద్ధి, అన్నశుద్ధికై మంత్రం. అన్నం పెట్టుకోగానే తినకూడదు. ఆ అన్నము శుద్ధి చేయాలి, నీళ్లు చల్లుకోవాలి, నీళ్లు చల్లుకోవాలి. అఖం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః. నమస్కారం చేయాలి.